దక్షిణాది రాష్ట్రాలపై విరుచుకుపడుతున్నాయి. మొన్న కేరళలో కనీవిని ఎరుగని రీతిలో ప్రకృతి విపత్తుకు కారణమైన వానలు క్రమంగా కర్ణాటక, తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ వైపు విస్తరిస్తున్నాయి. తెలంగాణలో నిన్న మధ్యాహ్నం నుంచి పలు జిల్లాల్లో కుండపోతగా వర్షాలు కురుస్తున్నాయి. ఒక్కసారిగా కురుస్తున్న జడివానతో పట్టణాలు, నగరాలు అతలాకుతలమవుతున్నాయి. రాజధాని హైదరాబాద్ను సైతం వరుణుడు వణికిస్తున్నాడు. మరిన్ని వివరాలు. గత కొన్ని రోజులుగా వరుణుడి కోసం ఎదురు చూస్తున్న తెలంగాణను వర్షం ముంచెత్తింది. ఒక్కసారిగా కురిసిన జడివానకు పలు జిల్లాలు అతలాకుతలమయ్యాయి. నిన్న మధ్యాహ్నం మొదలైన వాన రాత్రంతా ఎడతెరిపి లేకుండా కురిసింది. ఇక హైదరాబాద్లో నిన్న మధ్యాహ్నం మొదలైన వాన సాయంత్రం కాస్త తెరిపినిచ్చినా అర్ధరాత్రి దాటిన తర్వాత మళ్లీ కుండపోతగా కురిసింది. ఉదయం తెల్లవారకు ముందే కాలనీలను, రహదారులను ముంచెత్తింది. తెలంగాణలోని పలు జిల్లాల్లో నిన్న ఒక్కరోజే దాదాపు సగటున 10 సెంటీమీటర్ల వర్షం కురిసింది. హైదరాబాద్తో పాటు నిజామాబాద్, సిద్దిపేట, గద్వాల, కామారెడ్డి, నిర్మల్ జిల్లాలను వరుణుడు అతలాకుతలం చేశాడు. నిజామాబాద్ జిల్లా కేంద్రంలో ఎక్కడి వరద అక్కడే నిలిచిపోయింది. హైదరాబాద్ నుంచి వస్తున్న ఓ ఆర్టీసీ బస్సు కంటేశ్వర్ సమీపంలో ఆర్యూబీ కింద నిలిచిన భారీ వరద నీటిలో చిక్కుకుపోయింది. దీంతో పోలీసులు, స్థానికులు స్పందించి ప్రయాణికులను రక్షించారు. భీమ్గల్, కమ్మర్పల్లి, మోర్తాండ్ మండలాల్లోనూ రికార్డు స్థాయిలో 10 సెంటీమీటర్లకు మించి వర్షపాతం నమోదైంది. హైదరాబాద్లోని కొన్ని ప్రాంతాల్లో జడివానతో పాటు పలుచోట్ల వాహనాలు కొట్టుకుపోయాయి. యూసఫ్గూడ, శ్రీకృష్ణానగర్లో వరద పోటెత్తింది. 2 గంటల వ్యవధిలో దాదాపు 5 సెంటీమీటర్ల వర్షం కురిసింది. అనేక దారుల్లో భారీగా ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. సిద్దిపేట, గద్వాల జిల్లాలోనూ 10 సెంటీమీటర్లకు పైగా వర్షపాతం నమోదైంది. రాష్ట్ర వ్యాప్తంగా పిడుగుపాటుకు గురై 4 రైతులు సహా 2 చిన్నారులు మృతి చెందారు. మరోవైపు రాజధాని హైదరాబాద్లో అర్ధరాత్రి దాటిన తర్వాత మళ్లీ వర్షం మొదలైంది. తెల్లవారే వరకు కుండపోతగా కురుస్తూనే ఉంది. దీంతో ఇప్పటికే హైదరాబాద్లోని అనేక లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. రహదారులు నదులను తలపిస్తున్నాయి. ఎక్కడ చూసినా మోకాలు లోతు వరద ప్రవహిస్తోంది. దీంతో అప్రమత్తమైన జీహెచ్ఎంసీ సిబ్బంది రహదారులపైకి వచ్చే ప్రయాణికులను అప్రమత్తం చేస్తూ లోతట్టు ప్రాంతాల నుంచి నీటిని తోడే ప్రయత్నం చేస్తున్నారు. ఏకదాటిగా కురిసిన వానతో నగరవాసులు తడిసి ముద్దయ్యారు. నగరంలోని బేగం బజార్, కోటి, సుల్తాన్ బజార్, అబిడ్స్, నాంపల్లి, బషీర్బాగ్, లిబర్టీ, హిమాయత్ నగర్, నారాయణగూడ, లక్డీకపూల్, ఖైరతాబాద్ తదితర ప్రాంతాల్లో రహదారులు జలమయమయ్యాయి. షేక్పేట్, ఫిలింనగర్, గచ్చిబౌలి మార్గంలో భారీగా ట్రాఫిక్ జామ్ అయింది. మెహదీపట్నం, టౌలీచౌకీ మార్గంలో వాహనాలు ఎక్కడికక్కడే నిలిచిపోయాయి. ఎడతెరిపి లేని వర్షం దాటికి హైదరాబాద్లోని ఎల్బీ స్టేడియం ప్రహారీ గోడ కూలింది. దీంతో అక్కడ పార్కింగ్ చేసిన వాహనాలు ధ్వంసమయ్యాయి. ఇవాళ కూడా వర్షం కొనసాగే అవకాశం ఉందన్న వాతావరణ శాఖ హెచ్చరికల నేపథ్యంలో అదనపు సిబ్బందిని జీహెచ్ఎంసీ రంగంలోకి దించింది. ఎక్కడ ఎటువంటి ప్రమాదాలు జరగకుండా చర్యలు తీసుకోవాలని అధికారులు సిబ్బందిని ఆదేశించారు.
ఏదైనా సమస్య తలెత్తితే 040 21 11 11 11 మరియు 9000113667 నంబర్లకు కాల్ చేయాలని జీహెచ్ఎంసీ అధికారులు సూచించారు. తెల్లవారుజాము నుంచే కురుస్తున్న ఎడతెరిపి లేని వర్షం కారణంగా జీహెచ్ఎంసీ పరిధిలోని విద్యా సంస్థలకు రాష్ట్ర ప్రభుత్వం సెలవు ప్రకటించింది. ఈ మేరకు హైదరాబాద్, రంగారెడ్డి జిల్లా కలెక్టర్లు ప్రకటన జారీ చేశారు. పరిస్థితులకు అనుగుణంగా ప్రధానోపాధ్యాయులు నిర్ణయం తీసుకోవాలని సూచించారు. ఉపరితల ఆవర్తనం ద్రోణి ప్రభావంతో 2 రోజుల పాటు వర్షాలు కురవనున్నట్లు హైదరాబాద్ వాతావరణ కేంద్రం వెల్లడించింది. మధ్య తెలంగాణ జిల్లాలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలతో పాటు గట్టి జల్లులు పడే అవకాశం ఉందని తెలిపింది. తెలంగాణ వ్యాప్తంగా నిన్న మధ్యాహ్నం నుంచి కుండపోతగా కురుస్తున్న వర్షాలు మరో 2 రోజుల పాటు కొనసాగే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం ప్రకటించింది. ఈ మేరకు ఆదిలాబాద్, కొమరంభీం, ఆసిఫాబాద్, మంచిర్యాల, నిర్మల్ జిల్లాలతో పాటు జగిత్యాల, రాజన్న సిరిసిల్ల, కరీంనగర్, పెద్దపల్లి జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేసింది. మరోవైపు జయశంకర్ భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం జిల్లాలతో పాటు మహబూబాబాద్, వరంగల్, హన్మకొండ, జనగామ, సిద్దిపేట, యాదాద్రి భువనగిరి, హైదరాబాద్, మేడ్చల్, మల్కాజ్గిరి జిల్లాలకు ఇప్పటికే జారీ చేసిన ఎల్లో అలర్ట్ కొనసాగుతుందని వాతావరణ శాఖ పేర్కొంది. Bureau report, Doordarshan news.